హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో మరొకసారి అలజడి రేగుతోంది. విద్యార్థులకు పోలీసులకు మధ్య కొంత తోపులాట కూడా జరుగుతోంది. సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములను ప్రభుత్వం అమ్ముతోందనే నేపథ్యంలో మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు అయితే ఆందోళన చేస్తున్నారు. ఇదే క్రమంలో పోలీసులు కూడా వాళ్ళని అదుపు చేస్తున్నారు. ఒక ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళని అరెస్ట్ చేసి మరి పోలీస్ స్టేషన్లకు తరలిస్తున్నారు. కొంతమంది విద్యార్థులపై కూడా కేసులు పెట్టినట్టు కూడా ఆ సమాచారం అందుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరి నిన్న ఉగాది, ఈరోజు రంజాన్ అయినప్పటికీ కూడా మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఏం జరుగుతుంది అనేది మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా అయితే ఒక ఉద్రిక్త వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి పొలిటికల్ ఇష్యూ కూడా కాస్త డైవర్ట్గా డైవర్ట్ అయినట్టు కనిపిస్తుంది. మరి ప్రతి అంశంలో బీజేపీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మరి కామెంట్ చేస్తారు. ఇదే అంశంలో ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. మొత్తానికి విద్యార్థులను అక్రమంగా అరెస్ట్ చేసి ప్రభుత్వం ఇప్పుడు అక్కడ ఉన్న భూములు అమ్మ అమ్మే కార్యక్రమానికి శ్రీకారం చుడుతోంది. సో భూములు అమ్మితే తప్ప జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. సో భావితరాలకు మరి ఒక సెంటు భూమి కూడా మీరు మిగిల్చరా అని చెప్పి చెప్తున్న అంశం అయితే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇక ఒకసారి అక్కడ ఏం జరిగింది విజువల్స్లో చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి మరి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక పోలీసులకు విద్యార్థి నాయకులకు మధ్య అయితే కొంత ఈ యొక్క జరుగుతున్న వీడియోలు అయితే మనం చూడొచ్చు. సో దీని పట్ల ప్రభుత్వం అయితే ఒక ప్రకటన సీఎంఓ నుంచి అయితే సీఎంఓ వర్గాల ద్వారా ఒక ప్రకటన కూడా వెలువడింది. సో ఈ భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధం లేదు. సో దీంట్లో ఇది ప్రభుత్వ భూమి మాత్రమే. ఇరవై సంవత్సరాల క్రితం మరి ఈ అంశంలో ఒక వ్యక్తి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో ముందుగా ఈ యొక్క హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విజువల్స్ చూసే ప్రయత్నం చేద్దాం. దీని తర్వాత మరి ఇక ఎవరేం మాట్లాడారు అనే అంశంలో కూడా ముందుకెళ్ళే మా ప్రయత్నం చేద్దాం. సో దీంట్లో మన మెగా నైన్ న్యూస్ ఛానల్కి అందిన ఎక్స్క్లూజివ్ విజువల్స్ అయితే చూసాము. దీని పట్ల మరి ఇక HCU ఇష్యూపై కూడా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ కూడా మరి ఒక బయట రిలీజ్ చేశారు. ఆ బయట కూడా చూద్దాం.
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని నాలుగు వందల ఎకరాల భూమిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్ర ప్రభుత్వం ఆ భూములంతా కూడా ఆక్రమించి కార్పొరేట్ సంస్థలకంతా కూడా దారదత్తం చేసేటటువంటి చర్యలకు పూనుకుంటున్నారు. దాదాపు నలభై యాభై బుల్డోజర్లను తీసుకెళ్లి ఆ భూమిని అంతా కూడా చదును చేయడం, అడవులను నరికివేసే కార్యక్రమాన్ని చేపట్టాడు. దీనికి వ్యతిరేకంగా అక్కడ ఉండేటటువంటి విద్యార్థులంతా కూడా నిరసన చేస్తే అరవై మందికి పైగా అరెస్టులు చేశారు. నవీన్ అనేటటువంటి ఎస్ఎఫ్ఐతో పాటు మరో విద్యార్థి మీద కేసు కూడా నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. అట్లాగే విద్యార్థినులు ఆడపిల్లలను కూడా చూడకుండా వాళ్ళ మీద బలవంతంగా నెట్టుకెళ్ళడం, ఈడ్చడం, బట్టలు చినిగేటట్టుగా లాక్కెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. అట్లాగే విద్యార్థుల మీద కూడా దాడి జరిగింది. ఇలాంటి చర్యలతో పాటు ఆడపిల్లలను కూడా చూడకుండా రాత్రి పదిన్నర పదకొండు వరకు కూడా పోలీస్ స్టేషన్స్లోనే పెట్టి నిర్బంధించి అవమానించారు వాళ్ళను. అట్లాగే వాళ్ళ రే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డులు ఇవ్వాలని, ఇంకొకసారి ఆ భూమి దగ్గర నిరసనలు వ్యక్తం చేయమని చెప్పి రాసి ఇవ్వాలని, ఇటువంటివి అనేక రూపాల్లో ఆంక్షలు పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఒత్తిడి చేసి ఆ ఉద్యమాన్ని అణచివేయడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రయత్నం చేయడాన్ని సిపిఎం.
సో ఇక జాన్ వెస్లీ గారి ఆ ప్రకటన చూసాము. సో దీంట్లో మరి హెచ్సియుకు సంబంధించిన భూములను ప్రభుత్వం ఆక్రమించుకునే క్రమంలో యాభై బుల్డోజర్లను అక్కడ ఏదైతే మోహరించారు, భారీగా పోలీసు బలగాలను మోహించారో ఆ విద్యార్థులను కూడా అరెస్ట్ చేస్తున్నారని చెప్పిన దాంట్లో మనం బయట చూసాము. తాజాగా మరొకసారి కూడా అక్కడ జరుగుతున్న ఆ ఇష్యూలో పోలీసులు అయితే మరి ఆ విద్యార్థులను ఆ వ్యాన్లోకి, అంబులెన్స్లో, పోలీసు వాహనంలోకి ఎక్కిస్తున్న దృశ్యం అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఒక ఒక విద్యార్థికి సంబంధించి మరి ఆ పోలీసులు అక్కడ జరిగిన సంఘర్షణలో మరి గాయాలైనట్టు కూడా మనకు ఆ ఫోటోలు చూడొచ్చు. అలాగే పోలీసులకు సంబంధించిన అంశంలో ఈ విజువల్స్ అయితే ఎక్స్క్లూజివ్గా మరి మనం చూడొచ్చు. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పూర్తిగా అట్టుడికిపోతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు విద్యార్థులు యూనివర్సిటీకి సంబంధించిన భూములను ప్రభుత్వం అమ్ముతుందని చెప్పి ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో అక్కడ మరి ప్రభుత్వం కూడా ఈ అంశంలో మనం చూడొచ్చు, ప్రొక్లైనర్స్ వచ్చి మరి అక్కడ ఏదైతే చెట్లను కావచ్చు, తర్వాత అక్కడున్న చదును చేస్తున్న పరిస్థితి. సో దీన్ని అడ్డుకునే కార్యక్రమంలోనే విద్యార్థులు ఈ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూములు ఇవన్నీ, సో దీని ఇవి ఇది ప్రభుత్వం అమ్మడానికి ప్రయత్నం చేస్తుంది, ఈ భూములు అమ్మడానికి వీలు లేదని చెప్పి అక్కడ స్టూడెంట్స్ మరి చేస్తున్న ఆందోళన మనం చూడొచ్చు.
Man, Neymar acts left and
yeah నిజంగానే అక్కడ మనం విజువల్స్లో చూసిన ప్రకారం అయితే ప్రొక్లైన్స్ అయితే వస్తున్నాయి అక్కడ. మరి అది ఆ భూమిని చదును చేసే కార్యక్రమాన్ని విద్యార్థి ఆ విద్యార్థులంతా ఆ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు కూడా అడ్డుకుంటున్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో పోలీసులకు అలాగే విద్యార్థులకు మధ్య కొంత వాగ్వాదం నడుస్తుంది. పోలీసు పోలీసు జులుం నశించాలని చెప్పి కూడా విద్యార్థులు నినాదాలు చేస్తూ కూడా ఆందోళన చేస్తున్నారు. సో అక్కడ అడ్డుకునే కార్యక్రమం కూడా చేస్తున్నారు. మొత్తానికి పోలీసులకు అలాగే విద్యార్థులకు మధ్య హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక ఉద్రిక్తమైన వాతావరణ పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇక దీని పట్ల మరి ఇది పొలిటికల్ ఇష్యూ కూడా మారింది. దీనిపైన జాన్ వెస్లీ గారు మాట్లాడిన బయట కూడా చూసాము. సో పూర్తిగా దీంట్లో ఈ భూములు నాలుగు వందల ఎకరాల భూములు అమ్మేందుకు ప్రభుత్వం కుట్ర చేస్తుందని చెప్పి కూడా చెప్పడం మనం చూస్తున్నాము. అలాగే దీనిపైన కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కూడా మాట్లాడారు. ఆ బయట కూడా ఒకసారి చూద్దాం.
ఈడ్చుకపోతున్నారు. కనీసం మానవత్వం ముఖ్యమంత్రి గారికి, కనీసం వాళ్ళ భూములు అమ్ముకుంటారు, మా భూములు ఎందుకు అమ్ముకుంటారు అని చెప్పి ప్రశ్నించే ప్రయత్నం చేస్తే దొంగతనం లెక్క అర్ధరాత్రి దొంగ లెక్క జేసీబీలను పది జేసీబీలు తీసుకుపోయి రాత్రి రాత్రి మొత్తం చెట్లు కొట్టేస్తారు, నిబంధనల విరుద్ధంగా భూమిని చదును చేస్తారు. విద్యార్థుల యూనివర్సిటీ పోయి మీరు ఏ అధికారంతో మీరు పోతున్నారు? మా భూములు, మా యూనివర్సిటీ భూములు అమ్మకండి అని చెప్పి ఆపే ప్రయత్నం చేస్తే వాళ్ళని గొడ్లను నేను చాలా బాగా అనిపిస్తుంది. నేను చూస్తుంటే ఆ చిన్న చిన్న అమ్మాయిలు గుంజుకపోతుంటే ప్రతి ఒక్కరు ఏడ్చారు. ఆ వీడియో చూసినా ప్రతి ఒక్కరు ఏడ్చారు. మానవత్వంలో మాత్రం ఏడ్చారు. ఇక మానవత్వంలో కాంగ్రెస్ వాళ్ళు మాత్రం అది గొప్ప చెప్పుకుంటారు. ఇక నాలుగు వందల ఎకరాలు అమ్మి ఇలా మీరు రాష్ట్రాన్ని పాలిస్తారు, జీతాలు ఇస్తారు, మీరు పాలిస్తారు, అంతే కదా. HCU భూములు అమ్మకుంటే ఇక పాలించే స్థితిలో లేదు తెలంగాణ రాష్ట్రం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. HCU భూములు అమ్మకుంటే తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే స్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. ఈ నెల గడవాలంటే HCU HCU భూములు అమ్మాలి, వేల కోట్లు సంపాదించాలి, యాభై వేల కోట్ల దాకా సంపాదించుకోవాలి. ఈ నెల నలభై రోజులు తెలంగాణ రాష్ట్రాన్ని పాలించాలి. నెక్స్ట్ మళ్ళీ ఇంకో భూములు అమ్మాలి. అంటే రాబోయే తరాలకు ఒక గజం జాగ కూడా ఉంచే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. గజం జాగ ఉండదు రాబోయే తరాలకు, అన్నం వేస్తారు ఇక. అంటే ఏబీవీపీ కార్యకర్తలను అడ్డుకుంటే, ఆందోళన చేస్తే రాత్రి ఎత్తుకపోయారు, పోలీస్ స్టేషన్ లోపల కొట్టారు. ఏబీవీపీ కార్యకర్తలు ముగ్గురిని పోలీస్ స్టేషన్ లోపల కొట్టారు. ఒక కార్యకర్తను రాత్రి కూడా వదిలిపెట్టలే, అర్ధరాత్రి వదిలి కొంతమంది వదిలిపెట్టారు, ఇంకో ఇద్దరు కార్యకర్తలు రాత్రి కూడా వదిలిపెట్టలే. ఇంత ఘోరమైన అరాచకమా? బీఆర్ఎస్ పార్టీ కంటే ఎక్కువ అరాచకం కాంగ్రెస్ పార్టీలో. ఇంత అరాచకం మంచి కాదు. ఇప్పటికైనా ఆ భూముల అమ్మకాన్ని వెంటనే నిలిపియాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఎవరైతే ఎవరైతే విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేసారో, విద్యార్థులు కొట్టారో ఆ పోలీస్ అధికారులతో చర్య తీసుకోవాలి. ఫస్ట్ యాక్షన్ తీసుకోండి. మీరు మీరు విచారణ జరపాలి. మీరు హోమ్ మినిస్టర్ గారినే చెప్తున్నాను నేను.
సో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా తాను చెప్తున్నాను, ఏబీవీపీ పార్టీ కార్యకర్తలను కూడా మరి రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఉంచి కొట్టడం కావచ్చు, ఇది తాను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాను. నాలుగు వందల భూముల నాలుగు వందల ఎకరాల భూములు ఇప్పుడు అమ్మకుంటే రాష్ట్ర ప్రభుత్వం జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. సో కాంగ్రెస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కంటే అధ్వానంగా తయారైందని చెప్పి బండి సంజయ్ ఆరోపించిన బయట అయితే చూసాము. సో మొత్తానికి ఈ ఇష్యూ అయితే రాష్ట్ర వ్యాప్తంగా మరి హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. సో దీంట్లో మరి ఇక ప్రభుత్వం నుంచి కూడా సీఎంఓ వర్గాల నుంచి కూడా ఒక ప్రకటన అయితే వచ్చింది. ఆ ప్రకటన కూడా చూద్దాము. సో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఇష్యూ అయితే ఇప్పుడు మరి ఒక అక్కడ ఉద్రిక్తమైన పరిస్థితులు అయితే నెలకొన్నాయి. సో దీని పట్ల కాసేపటి క్రితమే మరి సీఎంఓ నుంచి ఒక ప్రెస్ నోట్ అయితే వచ్చింది. ఆ నాలుగు వందల ఎకరాల భూమి ప్రభుత్వానిదే, ప్రాజెక్టులో సెంట్రల్ యూనివర్సిటీ భూమి లేదు, ఆ భూమి యజమాని తానేనని న్యాయస్థానం ద్వారా తెలంగాణ ప్రభుత్వం నిరూపించుకుంది. ప్రైవేట్ సంస్థకు ఇరవై ఒక్క ఏళ్ల క్రితం కేటాయించిన భూమి న్యాయ పోరాటం ద్వారా ప్రభుత్వం దక్కించుకుంది. వేలం అభివృద్ధి పనులు అక్కడ ఉన్న రాళ్లను దెబ్బతీయవు, అభివృద్ధికి ఇచ్చిన భూమిలో చెరువు కానీ లేక్ కానీ లేదు. సో దీంట్లో మరి పూర్తి సారాంశం చూడొచ్చు. ఆ రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాలపై యాజమాన్యం తనదేనని రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. సో రెండు వేల నాలుగులో నాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రైవేట్ సంస్థకు ఈ భూమిని కేటాయించింది. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఈ కేసు చట్టపరంగా గెలవడం, తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఆ భూమిపై యాజమాన్య హక్కులు దక్కించుకుంది. సో ఆ భూమికి సంబంధించి సృష్టించే ఎటు వివాదమైన కోర్టు ధిక్కరణ కిందికి వస్తుంది. అంటే ఇప్పుడు విద్యార్థులు కోర్టు ధిక్కరణ చేస్తున్నట్టు ప్రభుత్వం భావిస్తోంది. సర్వేలో ఒక అంగుళం భూమి కూడా university of Hyderabad central university కాదని మరి తేలిందని ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. ఈ భూమిలో ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి ప్రణాళికల్లో ఏ చెరువు లేదు మరొకసారి కూడా చెప్తుంది. సో అక్కడున్న కొత్తగా చేపడుతున్న అభివృద్ధి ప్రణాళిక అక్కడ ఉన్న రాళ్ల రూపాలను దెబ్బతీయదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం చేపడుతున్న ప్రతి ఒక్క ప్రణాళికలో స్థానిక సుస్థిర అభివృద్ధి, పర్యావరణ అవసరాలకు సంబంధించి అత్యధిక ప్రాధాన్యం ఇస్తుంది. ప్రస్తుతం ప్రాజెక్టును వ్యతిరేకించే వారంతా కొందరు రాజకీయ నాయకులు, స్థిరా స్థిరాస్తి వ్యాపారులు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఉన్నారు. వారి ప్రయోజనాలకు అనుగుణంగా విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పి కూడా మరి చట్టపరమైన అంశాలు కూడా దాంట్లో సర్వే నెంబర్తో సహా సర్వే నెంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాల భూమి రెండు వేల నాలుగు జనవరి ఒకటిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం క్రీడా వసతుల అభివృద్ధికి ఐఎంజీ అకాడమీస్ భారత్ ప్రైవేట్ లిమిటెడ్కు మెమో నెంబర్ ద్వారా అంటే three nine six one two A S S N oblique V bracket two by two nought three ప్రకారం కేటాయించింది. I M G academy Bharat private limited తన ప్రాజెక్టును ప్రారంభించకపోవడంతో రెండు వేల ఆరులో నవంబర్ ఇరవై ఒకటి నాటి ప్రభుత్వం ప్రభుత్వం G O number triple one zero eight zero oblique S one oblique two nought three ప్రకారం ఆ కేటాయింపును రద్దు చేసి A P youth advancement tourism and cultural డిపార్ట్మెంట్కు దానికి కేటాయించడం జరిగింది. ఇలా మరి రెండు వేల ఆరులో ఏం జరిగింది, తర్వాత ఈ యొక్క సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. దాని విషయంలో కూడా nine six two five twenty twenty four ద్వారా ప్రభుత్వం సవాల్ చేసింది. ఈ పిటిషన్కు వ్యతిరేకంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే పోరాడింది. సో దీంట్లో మే ఇరవై నాలుగు మూడవ తేదీన గౌరవ సుప్రీంకోర్టు ఐఎంజీ అకామిడేషన్ దాఖలు చేసిన పిటిషన్ను డిస్మిస్ చేసి ఆ నాలుగు వందల ఎకరాలను ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఇది అప్పగించింది. దాంట్లో తెలంగాణ ప్రభుత్వానికి ఇది దక్కిందని చెప్పి టీజీఐఐసి విజ్ఞప్తి మేరకు, టీజీఐఐసి అంటే Telangana industrial infrastructure development corporation ఆ విజ్ఞప్తి చేసింది. శేర్లింగంపల్లిలోని శేర్లింగంపల్లి మండలం డిప్యూటీ కలెక్టర్ మరియు తహసీల్దార్ రెవెన్యూ రికార్డుల ప్రకారం కంచె గచ్చిబౌలి సర్వే నెంబర్ ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాలు కంచె అస్తబుల్ పోరంబోకు సర్కారు అంటే ప్రభుత్వ భూమి అని నిర్ధారించారు. ఆక్రమణకు గురి కాకుండా తర్వాత అభివృద్ధి పనులకు ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని చెప్పి మరి ప్రభుత్వం భావిస్తోంది. అదే ఆ సందర్భంలో మరి చూసినట్లయితే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ పద్నాలుగు నా జారీ చేసిన జీవో నెంబర్ ఏదైతుందో M S number five seventy one revenue assigns by one తర్వాత డిపార్ట్మెంట్ ప్రకారం భూ భూ కేటాయింపులకు సంబంధించిన కొత్త విధానం ఆధారంగా కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని కొలిచి హక్కులు బదిలీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఐఎన్సి విభాగం ట్వంటీ ట్వంటీ ఫోర్ జూన్ పంతొమ్మిదిన సూచించింది. ఇది ఇప్పుడు తాజాగా జరుగుతున్న సంఘటన కాదు, ఇది చాలా రోజుల నుంచి ఇష్యూ అయితే కొనసాగుతుంది. IT మరియు ఇతర ప్రాజెక్టుల ఏర్పాటుకు అంటే ఇప్పుడు ప్రభుత్వం అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా ఐటీని పరిశ్రమపై డెవలప్ చేయాలనే ప దృష్టి సారించింది. ఇదే నేపథ్యంలో రెండుసార్లు సీఎంగా ముఖ్యమంత్రి అలాగే IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు ఇద్దరు కూడా దావోస్కు వెళ్ళారు. మొదటిసారి వెళ్ళినప్పుడు నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు తెచ్చారు. మరి మొన్నొకసారి కూడా వెళ్ళి రావడం జరిగింది. సో దీంట్లో లక్ష ఎనభై వేల కోట్లు అంటే మొత్తానికి ఇప్పటికీ తెలంగాణ రాష్ట్రానికి ఒక రెండు లక్షల ఇరవై కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చేందుకు IT రంగంలో కావచ్చు, పరిశ్రమల విషయంలో కావచ్చు, మరి వాళ్ళు స్వయంగా ఒక పది పదిహేను రోజులు పర్యటించిన సంగతి మనకు తెలిసింది. ఇదే క్రమంలో మరి ఈ ప్రభుత్వ భూమిని ఖచ్చితంగా స్వాధీనం చేసుకునేందుకు మరి అనుమతించాలని చెప్పి కూడా మరి విజ్ఞప్తి చేయడం కావచ్చు. ప్రభుత్వ రెవెన్యూ భూమికి సంబంధించి మరి ముఖ్య కార్యదర్శి రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి కంచె బచ్చి కంచె గచ్చిబౌలి గ్రామం సర్వే నెంబరు ఇరవై ఐదులో నాలుగు వందల ఎకరాల భూ భూమికి సంబంధించిన హక్కులను టీజీఐఐసికి బదలాయిస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో శేర్లింగంపల్లి మండల రెవెన్యూ అధికారులు ఆ నాలుగు వందల ఎకరాల భూమికి సంబంధించి పంచనామా కూడా నిర్వహించి జూలై ఒకటో తేదీన టీజీఐఐసికి అప్పగించారు. ఆ విధంగా నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమి మరి ప్రభుత్వ స్వాధీనంలో ఉంది. కొన్ని మీడియాల్లో తప్పుడుగా వస్తున్నట్లు అటవీ భూమిగా లేదని చెప్పి కూడా మరి దీంట్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. సో దీంట్లో మరి ఇదంతా ప్రభుత్వ భూమే, దీంట్లో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూమి లేదు, విద్యార్థులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, తర్వాత కొంతమంది రాజకీయ నాయకులు ప్రేరేపిస్తే వాళ్ళు అనవసరంగా ఈ ఈ వివాదాల్లోకి వస్తున్నారు. సో ఇది పూర్తిగా గత పాతికేళ్ల నుంచి కూడా మరి ప్రైవేట్ వ్యక్తి ఎవరైతే కోర్టును ఆశ్రయించి తనదేనని మరి సుప్రీంకోర్టుకు వెళ్ళిన నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం మరి ఆ యొక్క వ్యక్తికి సంబంధించి భూమి అది అతనిది కాదు, ఇది ప్రభుత్వ భూమి అని కూడా మరి పూర్తి స్థాయిలో దానికి హక్కులు ప్రభుత్వాన్ని అని తేల్చి చెప్తున్న నేపథ్యంలో ఇప్పటికీ ఈ యొక్క అంశంలో మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రభుత్వ భూమి అని చెప్తోంది, కానీ విద్యార్థులు అయితే ఇది హెచ్సియుకి సంబంధించిన భూమి అని వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈ అంశం అయితే రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. కొంత పొలిటికల్ మైలేజ్ కోసం రాజకీయ పార్టీలు కావచ్చు, సో పోలీసులు వ్యవహరిస్తున్న తీరు పట్ల మరి వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఖచ్చితంగా మరి IT పరిశ్రమ డెవలప్ కావాలంటే ఖచ్చితంగా IT పరిశ్రమకు అయితే భూములు కేటాయించాల్సిన అవసరం ఉంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేస్తున్న క్రమంలో మరి ఇటు సిపిఐ కావచ్చు, అలాగే బీజేపీ పార్టీ కావచ్చు, బీఆర్ఎస్ మరి హైదరాబాద్లో సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థులు చేస్తున్న ఆందోళనకు కొంత మద్దతు తెలిపే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఈ విషయంలో ఫుల్ క్లారిటీ ఇస్తుంది. నాలుగు వందల ఎకరాల భూమి అయితే అది హెచ్సియుకి సంబంధం లేదు, ఇది ప్రభుత్వ భూమి. దీంట్లో ఖచ్చితంగా ప్రభుత్వ భూమిలో మరి పరిశ్రమలు నెలకొల్పడానికి ముందుకెళ్తాం, IT industries కోసం అయితే కేటాయించే ఆలోచన చేస్తున్నామని చెప్తున్న నేపథ్యంలో ఈ ఇప్పటికే విద్యార్థులు అయితే దీనిపైన ఆమరణ నిరాహార దీక్ష మీద చేస్తాము, యూనివర్సిటీ భూములు కాపాడుకుంటామని చెప్తున్న నేపథ్యంలో ఇటు విద్యార్థులు అటు తెలంగాణ ప్రభుత్వానికి మధ్య అయితే ఒక కోల్డ్ వార్ అయితే కొనసాగుతోంది. దీంట్లో ఇది మరింత ఉద్రిక్తంగా మారే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. పోలీసులు వ్యవహరించిన తీరు పట్ల రాజకీయ పార్టీలు కూడా మరి ఖండిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇది ఇక ముందు ముందు ఎలా దారితీస్తుంది అనేది మాత్రం వేచి చూడాల్సి ఉంటుంది. ఇది mega nine TV అందిస్తున్న స్పెషల్ ఫోకస్.